నమస్తే. మీకు సోనూ, మోను అనే ఇద్దరు కవల కథ చెబుతాను. వాళ్ళు ఒకే ఇంట్లో ఉన్నారు, ఒకే బడికి వెళ్తారు, కానీ జీవితాన్ని చూసే విధానం మాత్రం పూర్తిగా వేరు. సోను ఎప్పుడూ ఉదయాన్నే లేచేవారు, పుస్తకాలు తెరిచి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండేవారు. పరీక్షల ముందు అప్పటికే చదివేసేవారు. ప్రాజెక్టులు గడువు కంటే రోజుల ముందే పూర్తి చేసేవారు. టీచర్లు అతన్ని చాలా ఇష్టపడేవారు. కానీ మోను, అతను ఎప్పుడూ చాలా సమయం ఉందిలే అని అనుకునేవారు. టీవీ చూడ్డానికో లేదా ఆటలు ఆడటానికో గంట తరబడి సమయం వృధా చేసేవారు. హోంవర్క్ చివరి నిమిషంలోనే, అది చేస్తేనే. ఒకరోజు బడిలో ఒక ముఖ్యమైన హిందీ పరీక్ష ఉంది. సోను సిద్ధంగా, నమ్మకంగా, ప్రశాంతంగా ఉన్నాడు. మోను బహుశా నాకు అదృష్టం కలిసి వస్తుందేమో అని ఆశించాడు. కానీ అదృష్టం అతని పక్షం లేదు. ఫలితాలు: సోను మంచి మార్కులు సాధించాడు. మోను అంతగా కాదు. ఆ రాత్రి వాళ్ళ నాన్న వారిద్దరిని కూర్చోబెట్టి ఒక శక్తివంతమైన మాట చెప్పారు. అదృష్టం అనేది మాయ కాదు. అది మనం సమయాన్ని గౌరవించడం ద్వారా సృష్టించుకునేది. మీరు మీ సమయాన్ని సక్రమంగా ఉపయోగించుకుంటే అదృష్టం మీకు స్నేహితుడు అవుతుంది. ఆ మాటలు మోనును బాగా తాకాయి. అతను తన తప్పును గ్రహించి మారాలని నిర్ణయించుకున్నారు. ఇకపై సమయం వృధా చేయకూడదు. అతను ఒక ప్రణాళిక వేసుకున్నారు. దానికి కట్టుబడి ఉన్నారు మరియు విషయాలు మెరుగుపడటం ప్రారంభించాయి. ఇది నీతి: సమయం ముందుకు కదులుతుంది మరియు అది ఎప్పటికీ తిరిగి రాదు. మీరు పనులను వాయిదా వేస్తే విజయం దూరం అవుతుంది. కష్టపడటం, క్రమశిక్షణ మరియు ప్రతిక్షణాన్ని సద్వినియోగం చేసుకోవడం, అదే గెలవడానికి నిజమైన రహస్యం. అదృష్టం కోసం ఎదురు చూడకండి. మీరే దాన్ని నిర్మించుకోండి. మరి ఈరోజు మీ సమయంతో మీరు ఏమి చేస్తారు?